బాగా చేసేసావు.
సో అంటే ఆ, మీ మీకు లక్ హెల్ప్ చేస్తుందా, లక్ దగ్గరికి మీరు వెళ్తున్నారా అర్థం కావట్లేదు.
కానీ హ్మ్.
బేసిక్గా ట్వంటీ ఫిఫ్త్న big date for so many films, కొన్ని పోస్ట్ పోండ్ అయినాయి.
హ్మ్.
దాన్ని దాన్ని మీరు ఎలా చేస్తారు?
సోలో యాక్చువల్గా Solo release, Robin Hood postpone అయింది.
రో అదే అదే చెప్తున్నా, రాబిన్ హుడ్ పోస్ట్ పోన్ అయింది, కొంచెం big film when compare to our Srikakulam Sherlock Holmes.
హ్మ్.
So ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు? అదే మీకు ఫస్ట్ నుంచి అలానే ఉంది మీ ప్రొఫైల్, ఫిలిం ఫిల్మోగ్రఫీ చూసుకున్నట్టయితే ప్రతి సినిమాకి ఆ టైం సిచ్యువేషన్స్ అన్నీ కలిసి వస్తున్నాయి. సో ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ సినిమా మే మీరు ఏమైనా పూజలు చేస్తున్నారా తంత్రా మూవీలో చేసేటట్టు?
తంత్ర ఎందుకు, పొలిమేర.
పొలిమేర, రైట్, మీది పొలిమేర, ఆ పక్కన తంత్రా ఉంది కదా, సో రెండు దెయ్యాలు పక్క పక్కన ఉన్నట్టున్నాయి.
ఆ, పక్కన తంత్ర.
సో ఎలా ఎలా ఫీల్ అవుతుంది?
I think five percent luck, ninety five percent work. So that is what matters.
Nagamahesh గారు.
చంటబ్బాయి హలో.
వంశీ వంశీ గారు, ఇప్పుడు నార్మల్గా మొన్న మట్కా సినిమా వచ్చింది. అక్కడంతా వైజాగ్లో జరిగే కథ కింద పీరియడ్ టచ్ కోసం వైజాగ్ అంతా క్రియేట్ చేసి చాలా కష్టపడి బాగా ఖర్చు పెట్టి సినిమా అంతా చేశారు. వైజాగ్ వాళ్ళు చాలా పొంగిపోయి భుజాలు గజాలు అయిపోయారు అందరికీ అక్కడ, మా ఊరు సినిమా సెట్ అని చెప్పి. ఇప్పుడు ఇది కూడా శ్రీకాకుళం వాతావరణం అంతా. ఆ రోజున వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు వైజాగ్లో చాలామంది మట్కా రిజల్ట్తో. ఈ సినిమా శ్రీకాకుళం వాళ్ళ ఈగోని వాళ్ళని ఎలివేట్ చేసే రేంజ్లో వస్తుందా ఈ సినిమా? ఎందుకంటే మీరు ఒకటి హ్యాండిల్ చేశారు, మీరు ఒక దాని మీద చెయ్యి వేశారంటే దాంట్లో ఏదో ఒకటి లేనిదే మీ వరకు అది రాదు, మీరు దాని వరకు వెళ్ళరు. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి వంశీ గారు?
శ్రీకాకుళం బ్యాక్డ్రాప్లో జరుగుద్ది కానీ శ్రీకాకుళం ఆ, అనే పాయింట్ కథకి, అంటే ఈ కథ వచ్చేసి కంప్లీట్గా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అండి అది. This is not an entertainer completely, this is a suspense thriller.
okay
Backdrop Srikakulam, but most of the time అది ఇంట్రోగేషన్ డ్రామా నడుస్తూ ఉంటుంది and then revealing points.
okay
So మీకు ఒక మూవీ అయిపోయే టైంకి ఏంటి అయిపోయిందా, ఇంకా పార్ట్ టూ ఎప్పుడు అన్న అనేలాగా ఉంటుంది ఆ మూవీ అయితే.
అయితే శ్రీకాకుళాన్ని ఎక్కడ రిక్రియేట్ చేయడం గట్రా అలాంటిది ఏం చేయలే, ఆ లొకేషన్స్ అవన్నీ ఎక్కడ?
డై రీక్రియేషన్ ఆఫ్ లేదు, లొకేషన్ షూట్ అక్కడ చేశారు కొన్ని, బట్ మీకు మోస్ట్ ఆఫ్ the time ఇది ఇంట్రోగేషన్ దీని మీద వెళ్ళుద్ది.
ఓకే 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 వెన్న.
క్యారెక్టర్లో ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. సో మీరు ఏ చూస్ చేసుకొని ఆ చంటబ్బాయి తాలూకా అనేది రిఫర్ చేశారు tag line?
Tag line tag line అయితే కొంత రెఫరెన్సెస్ ఉంటాయి డెఫినెట్గా, ఎందుకంటే ఏ- ఆ మూవీకి ఈ మూవీకి కొన్ని రెఫరెన్సెస్ ఉంటాయి కానీ క్యారెక్టరైజేషన్ పరంగా కంప్లీట్గా డిఫరెంట్, దానికి దీనికి పోలిక ఉండదు. బట్ ఎమోషన్ సస్టైన్ అవుతుంది. దానికి దీనికి ఉన్న దాంట్లో ఒక కామన్ పాయింట్ ఎమోషన్ అయితే ఫైనల్గా వచ్చేప్పటికి సస్టైన్ అవుతుంది.
ఇందులో స్క్రీన్ ప్లే ఎలా ఉండిద్దండి?
మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. Yeah, non linear and mind blowing ఉంటుంది, చాలా బాగుంటుంది. స్క్రీన్ ప్లేనే దీంట్లో ఉన్న మ్యాజిక్, ఆ కథకున్న బలాన్ని స్క్రీన్ ప్లే మ్యాజిక్తో కొడతాం.